Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనము చూసుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 34వ వచనాన్ని మనం గమనించినట్లయితే, వారు ప్రభువ వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను కాబట్టి యూదులు అతనిని ఎలాగు ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి. ఈ యొక్క వాక్యమును మనం గమనించినట్లయితే అక్కడ దేవాతి దేవుడు కన్నీళ్లు విడిచినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం కదా. ఎందుకు యేసుక్రీస్తు వారు పరిపూర్ణ మానవుడిగా ఉండి ప్లస్ ఈ లోకములో మనుషులను ఎంతగానో ప్రేమించారో ఇక్కడ మనకు చక్కగా స్పష్టముగా ఈ యొక్క లేఖనము ద్వారా మనము అర్థం చేసుకోవచ్చు కదా. ఎందుకంటే ఇక్కడ తను ప్రేమించినటువంటి లాజరు గారు చనిపోయినప్పుడు తన భక్తురాలైనటువంటి మరియా, తన పాదముల చెంత ఉత్తమమైన దానిని ఎంచుకున్న మరియా ఏం చేసింది? యేసుక్రీస్తు వారు వచ్చిన వెంటనే ఆమె పరిగెత్తుకొని వెళ్ళి, ప్రభువా నువ్వు ఇక్కడ ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాడు అని ఆమె ఒక విధమైనటువంటి మనస్తాపము చేత లేక దేవుని మనసును కరిగించే విధముగా ఆ యొక్క ప్రాధేయపడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ పైన వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆయన పాదముల మీద పడి, ప్రభువా నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అనెను. ఆయన పాదముల మీద పడి మరియా అక్కడ లేక ప్రార్థన అనుకోవచ్చు, లేక విజ్ఞాపన అనుకోవచ్చు, ఆ విధమైనటువంటి కన్నీరును విడిచినట్టుగా ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. దేవుడు ఆమె మనస్సును అర్థం చేసుకొని ఆయన ఇక్కడ కింది వచనాలు చూస్తే, యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అని ఇక్కడ స్పష్టముగా వ్రాయబడి ఉంది కదా. ఒక దేవాది దేవుడై ఉండి ఒక మనిషి కొరకు ఏడవడం ఏంటంటే కదా, ఆయన పరిపూర్ణ మానవుడిగా ఈ సువార్తల్లో ఏ విధముగా ఒక వ్యక్తిని ప్రేమించాలి, ఏ విధముగా నడుచుకోవాలి అనేది మనకు స్పష్టముగా పరిశుద్ధ గ్రంథంలో ఈ లూకా సువార్తల్లో మనకు మన కొరకు దేవుడు ఆ యొక్క పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి మానవులను ఎలా ప్రేమించాలి అని ఒక ఉద్దేశము చేత ఈ లోకానికి వచ్చినప్పుడు అందులో ఒక కాన్సెప్ట్ అయినటువంటి లాజరు చనిపోయిన ఆ యొక్క ఇన్సిడెంట్ విషయంలో చూస్తే యేసుక్రీస్తు వారు కన్నీరు విడిచెను అని ఉంది.
కదా. ఎంతగా ప్రేమిస్తే అక్కడ ఉంటున్న వారందరూ అనుకుంటున్నారంట యూదులు ఏమనంటే, చూడు అతను ఎంతగా ప్రేమిస్తే కన్నీరు విడుస్తారు. నిజముగా ఒక వ్యక్తిని మనము ప్రేమించాము అంటే తన కొరకు ఏదైనా సంభవిస్తే మనం బాధపడతాం, ఏడుస్తాం. అదే విధముగా దేవుడు మనకన్నా ముందుగానే ఏం చేశాడంటే, ఒక మనిషిని ప్రేమించినప్పుడు ఆ స్వభావము ఎలా ఉంటుందో అనేది స్పష్టముగా ఇక్కడ దేవుడు మనకు రాసి ఉంచున్నారు కదా. ప్రియ సహోదరి, నిజముగా సహోదరుడా, దేవుడు నిన్ను ఇప్పటికీ కూడా అంతే ప్రేమిస్తూ ఉంటున్నాడు. లాజరును ఎలాగూ ప్రేమించాడో, ఆ రోజు మరియ మార్తలను ఏ విధముగా ప్రేమించారో, ఈరోజు కూడా నిన్ను కూడా అలాగే ప్రేమిస్తూ ఉన్నాడు కదా. ఆయన నిన్ను అంతగా ప్రేమించాడు కనుకే నీ కొరకు ఆయన ఏడుచుటయే కాదు, కానీ తన చివరి రక్తపు బిందువు వరకు నీ కొరకు ప్రాణాన్ని త్యాగము చేసిన దేవుడు. కాబట్టి నీ కొరకు త్యాగము చేసిన దేవుని కొరకు నువ్వు ఏం చేయగలుగుతా ఉంటున్నావు? కన్నీరు విడుస్తూ మరియ వలె పాదాలు పట్టుకొని ప్రార్థన చేయగలుగుతుంటున్నావా? ప్రభువా, ఇన్ని రోజుల కొల నేను నీకు దూరముగా ఉంటూ నీకు ఆయాసకరమైనటువంటి పనులను చేశాను, నువ్వు నా జీవితంలో ఉంటే నేను నా బ్రతుకు బాగుపడును అని మరియా ఏ విధముగా వేడుకుంటుందో ఆ విధముగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటున్నావు. ఇక్కడ మరియ అంటుంది, ప్రభువా నువ్వు ఇక్కడ ఉంటే నా సహోదరుడు చనిపోకుండే అని మాట్లాడుతూ ఉంటుంది కదా. నిజముగా దేవుడే అద్భుతముగా ఒకరి జీవితంలో ఉంటే అవి జరగవేమో పరిశీలన చేసుకోవాలి. కాబట్టి దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో, యేసు కన్నీళ్లు విడిచెను అన్న విషయము వెంటనే నిజముగా ఒక ఔన్నత్యమును, ఒక ప్రేమను, ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని విడిచి ఆయన దీనుడిగా దరిద్రుడిగా ఈ లోకానికి ఒక కసాయి వాని యొద్దకు పంపించినట్లుగా గొర్రె కసాయి వాని యొద్దకు ఎలా వెళుతుందో ఆ విధముగా మౌనముగా ఆ యొక్క మరణానికి అప్పగించుకోవడానికి అంత మౌనముగా నీ కొరకు నా కొరకు వెళ్ళినారంట యేసుక్రీస్తు వారు కదా. యెషయా గ్రంథంలో ఉంది, కసాయి వాని యొద్దకు వెళ్ళినట్టుగా మౌనముగా, గొర్రెబొచ్చు కత్తిరించు వాని యొద్దకు వెళ్ళినట్టుగా మౌనముగా వెళ్ళి ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. నిజముగా ఆ దేవుని సేవిస్తున్న నీవు నేను ధన్యులము కనుక నిజముగా ఆయనను ఎప్పుడు ఏ విషయంలోనూ మనము ఆయన కలిగిన గాయములను మన ప్రవర్తన ద్వారా ఆయనను, మన నోటి మాట ద్వారా ఆయనను, చూపుల ద్వారా ఆయనను, ఆయన పాదములను లేక ఆయన గాయములను పదే పదే రేపేవారిగా మన జీవితము ఉండడానికి వీల్లేదు.
నిన్నెంతగా ప్రేమిస్తూ ఉంటున్నాడో, లాజరును ఎంతగా ప్రేమించాడు, ఆయన మనసులో కలవరపడి కన్నీరు విడిచాడంట లాజరు కొరకు. అదే లాజరును ప్రేమించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. కనుక నువ్వు చేసిన క్రియలను బట్టి, నువ్వు చేసిన పాపములను బట్టి దేవుడు కన్నీరు విడుస్తున్నాడేమో. ఇంకనైనా నువ్వు నా కుమార్తె మారడం లేదు, ఇంకా నువ్వు నా కుమారుడు మారడం లేదు అని ఒక అవకాశము కొరకు దేవుడు నీ కొరకు చూస్తూ ఉంటున్నాడేమో. ఈ సమయంలో దేవునికి అప్పగించుకుంటావా నీ హృదయాన్ని? ఎందుకంటే ఆయన నీ కొరకు, మన కొరకు కన్నీరు కార్చేవారు ఎవ్వరు ఉండరండి కదా. కన్నీరు కార్చేవారు ఉన్నారంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. కాబట్టి మన కొరకు దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారే ఇప్పటికీ కూడా తండ్రి పార్శ్వమున కూర్చొని నీ కొరకు నా కొరకు విజ్ఞాపనలు చేస్తూ మూలుగుల చేత దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడంట. కాబట్టి ఆయన ఎదుట నువ్వు ఏ విధము సరైనటువంటి మార్గములో ఉంటున్నావా, సరైనటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకొని నడుచుకుంటున్నావా, నిన్ను నీవు సరిచేసుకోవాలి. కాబట్టి దేవుడే క్షణమందు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. లాజర్ను నేను ఎంతగానో ప్రేమించాను, లాజర్నే కాదు కానీ ఈరోజు నిన్ను కూడా నేను ప్రేమిస్తూ ఉంటున్నాను. నా కుమార్తె, ఈరోజు నీ హృదయాన్ని నాకు అప్పగించుకున్నట్లయితే లాజరు జీవితాన్ని, ఆ యొక్క చనిపోయిన లాజర్ను ఏ విధముగా తిరిగి లేపానో, నీ జీవితంలో కూడా చనిపోయిన వాటన్నిటినీ నేను తిరిగి నూతన సృష్టిగా, నూతన బలముగా, నూతన వ్యక్తిగా నిన్ను మార్చడానికి నేను సిద్ధంగా ఉంటున్నానని దేవుడు ఈ క్షణమందు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఈ సమయమందు దేవునికి నీ యొక్క హృదయాన్ని అప్పచెప్పినట్లయితే ప్రార్థన చేద్దాం మనం ఈ సమయంలో. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు అయ్యా. నిజముగా నువ్వు పరిపూర్ణ మానవుడిగా ఒక వ్యక్తిని ఎంతగా ప్రేమిస్తావో ప్రభువా, వారి కొరకు కన్నీరు విడిచావు, నీ యొక్క హృదయములో కలవరపడ్డావు నాయన. ఆనాడు లాజర్ విషయంలోనే కాదు ప్రభువ, ఈరోజు నా విషయంలో, మా విషయంలో కూడా ఆ విధముగా కలవరపడుతూ ఉంటున్నావు, కన్నీరు కారుస్తూ ఉంటున్నావు, మా కొరకు మూలుగుల చేత విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నావు. అయినను ప్రభువా, మేము విననోళ్ళని జనాంగము వలె, పట్టించుకోలేని జనాంగము వలె నీ సన్నిధిలో ఉంటుండగా యేసయ్యా, దయచేసి మీరు క్షమించండి. నిత్యము నీ సన్నిధిలో ప్రభువా ఆ యొక్క నీ ప్రేమను అయా మేము గుర్తెరిగి అయా దాని ప్రకారము జీవించగల కృప, అట్టి ధన్యతను మీరే నాకు మాకు మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord అందరికీ.